పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ, గోవింద గోవింద గోవింద. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి హిందూ ధార్మిక క్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానంలో భక్తులకి ఎట్లా మీరు నాణ్యమైన సులభతరమైన దర్శనాలు కల్పించడం లేదు, కనీసం నాణ్యమైనటువంటి మంచినీరు, ఆహారం అందించడంలో కూడా తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు టీటీడీ ఈఓ ధర్మారెడ్డి కానీ, హెల్త్ ఆఫీసర్లు కానీ, ఫుడ్ ఇన్స్పెక్టర్లు కానీ పూర్తిగా విఫలమయ్యారు. సాక్షాత్తు కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో నియమించినటువంటి అధ్యయన కమిటీ వచ్చి తిరుమల కొండపైన అన్నిటినీ పరిసరాలని పరిశీలించి అత్యంత నాసిరకమైన, అత్యంత అశుభ్రపరమైనటువంటి మంచినీరుని కోట్లాది మంది భక్తులకు అందిస్తున్నారు అని చెప్పేసి నివేదిక ఇచ్చింది. అంటే తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు ఏం చేస్తున్నారు? కేంద్ర అధ్యయన కమిటీ వచ్చి ఇక్కడ పరిస్థితులను అధ్యయనం చేసి ఒక నివేదిక ఇచ్చింది అంటే మీరు మొద్దు నిద్రపోతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలుగుదేశం పార్టీ పక్షాన టీటీడీ అధికారులను సూటిగా నిలదీస్తున్నాను. కేంద్ర అధ్యయన కమిటీ రావాలనా? ఇక్కడ మంచినీరు శుభ్రంగా లేదు, ఇక్కడ భక్తులకు ఇచ్చేటువంటి ఆహారం శుభ్రంగా లేదు, ఇక్కడ నాసిరకమైన నీళ్లు ఇస్తున్నారు, నాసిరకమైన భోజనం పెడుతున్నారు, పరిసరాలన్నీ కూడా అపరిశుభ్రంగా ఉన్నాయి అని చెప్పి కేంద్ర హోంశాఖ కమిటీ అధ్యయన కమిటీ వచ్చి చెప్పే వరకు మీరు మొద్దు నిద్రపోతున్నారా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. దోపిడికి అడ్డు అదుపు లేదు. ఒక్కొక్క రకమైన దోపిడీ కాదు, దర్శనాల్లో దోపిడీ, రూముల్లో దోపిడీ, ప్రసాదాల్లో దోపిడీ, చివరికి పేద భక్తులు సుదూర ప్రాంతాల నుండి వచ్చేటువంటి వారి దగ్గర నుండి కూడా వాళ్ళు తినేటువంటి అన్నపానీయాలలో కూడా మీరు దోపిడీ చేస్తున్నారంటే మీకన్నా జలగల నయము, మీకన్నా బందిపోట్లు నయము అని చెప్పి ఈ సందర్భంగా నేను సూటిగా తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులను సూటిగా నిలదీస్తున్నాను. ఇంత అలసత్వమా, ఇంత నిర్లక్ష్యమా? విఐపీల పైన చూపించే శ్రద్ధ సామాన్య భక్తుల పైన చూపించడం లేదు. కేంద్ర అధ్యయన బృందం వచ్చి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి జలాశయాలు, పాండవ తీర్థం కానీ, గోగర్భం కానీ, ఆకాశగంగ కానీ, కుమారధార కానీ, పసుపుధార జలాశయాలు అపరిశుభ్రంగా ఉన్నాయి, నీళ్లు రంగు మారి ఉంది అని చెప్పి వాళ్ళు వచ్చి మీకు చెప్పే వరకు మీరు దానిపైన దృష్టి పెట్టరా?
ఈ నీటికి రక్షణ ఉందా అని చెప్పి వాళ్ళు సూటిగా ప్రశ్నించారు. ఈ నీటిలో ఏదైనా కలుషితం జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు? కనీసం సీసీ కెమెరాలు ఏర్పాటు చేయలేరా అని చెప్పి వాళ్ళు సూటిగా ప్రశ్నించే వరకు మీరు మొద్దు నిద్రపోతున్నారని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను తిరుమల తిరుపతి దేవస్థానం అధికారుల్ని. నేను ఒకటే అడుగుతున్నాను, 1968 సంవత్సరంలో నిర్మించినటువంటి వాటర్ ఫిల్టర్ హౌస్ ఇప్పటి వరకు ఎందుకు ఆధునీకరించలేకపోయారని నేను టీటీడీ అధికారులు సూటిగా ప్రశ్నిస్తున్నా. సంవత్సరానికి 4,000 కోట్ల రూపాయల బడ్జెట్తో హంగు ఆర్భాటము, ఉన్న బిల్డింగ్లను పడగొట్టేది, మళ్ళీ కట్టేది, ఉన్న గుళ్ళను పడగొట్టేది, మళ్ళీ కట్టేది, లేనిపోని దుబారా ఖర్చులు చేస్తున్నారు కదా. భక్తులకి పరిశుభ్రమైన, శుచికరమైన, రుచికరమైన, నాణ్యమైనటువంటి నీళ్లు అందించడంలో ఒక 4 కోట్లు మీరు ఖర్చు పెట్టలేరా అని చెప్పి నేను తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు సూటిగా ప్రశ్నిస్తున్నాను. దోపిడీకి అడ్డు అదుపు లేకుండా పోతుంది. ప్లాస్టిక్ నిషేధం పేరుతో తిరుమల కొండపైన ఒక్క వాటర్ బాటిల్ని 60 రూపాయలకు అమ్ముతున్నారు. ఏ రోజైనా టీటీడీ అధికారులు కానీ విజిలెన్స్ అధికారులు కానీ స్పందించిన దాఖలాలు ఉన్నాయా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఈ భారతదేశంలో ఎక్కడా కూడా 1 లీటర్ వాటర్ బాటిల్ 60 రూపాయలకు అమ్మినటువంటి దాఖలాలు అది కేవలం తిరుమల కొండపైనే. ధర్మో రక్షతి రక్షతాహ అని చెప్పి పెద్ద పెద్ద బోర్డులు వేసేస్తుంటారు, కానీ ధర్మాన్ని తిరుమల కొండపైనే మీరు రక్షించడం లేదు. సామాన్య ఇప్పుడు డబ్బు ఉండేవాళ్ళు డబ్బులు పెట్టి 60 రూపాయలు కాకుండా 100 రూపాయలు పెట్టి కొనుక్కుంటారు, కానీ ఒక్క వాటర్ బాటిల్ని 60 రూపాయలు పెట్టి కొనుక్కునేటువంటి శక్తి సామాన్య భక్తులకు ఉందా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. కేవలం మంచినీళ్ళే కాదు, తిరుమల కొండపైన ఉన్న హోటల్ అన్నీ కూడా దోపిడీకి నిలయాలుగా మారిపోతూ ఉంటే టీటీడీయూ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ధర్మారెడ్డి గారు కానివ్వండి, హెల్త్ ఆఫీసర్ కానీ, కింద ఉన్నటువంటి ఫుడ్ ఇన్స్పెక్టర్లు కానీ ఏ రోజైనా మీరు పోయి ఎన్ని హోటల్స్ని తనిఖీ చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి? నేను అడుగుతున్నా, మీరు ఎన్ని హోటల్స్ని తనిఖీ చేశారు? ఎన్ని హోటల్స్ నుండి ఫుడ్ శాంపిల్స్ కలెక్ట్ చేశారు? ఎన్నిటిని ల్యాబ్కు పంపించారు? ల్యాబ్ నుండి ఎన్ని రిపోర్ట్లు తెప్పించుకున్నారు? వీటి నాణ్యతా ప్రమాణాలపైన ఎన్నిసార్లు మీరు నివేదికలు పరిశీలించి ఏం చర్యలు తీసుకున్నారని చెప్పి సూటిగా ప్రశ్నిస్తున్నా. ఒక నాణ్యతా ప్రమాణాలేనా? ధరలు అడ్డు అదుపు లేదు, దోపిడీ, విచ్చలవిడిగా దోపిడీ హోటల్లో. ఎవరైనా మాట్లాడుతున్నారు టీటీడీ అధికారులు? మీరు వాళ్ళు ఇచ్చేటువంటి కమిషన్లకు కక్కుర్తిపడి, నాసిరకమైన భోజనం పెట్టినా, అపరిశుభ్రమైన భోజనం పెట్టినా, నిల్వ ఉంచినటువంటి రోజుల తరబడి నిల్వ ఉంచినటువంటి భోజనం భక్తుల మీద పెట్టినా మీరెవరు ప్రశ్నించటం లేదు, మీరెవరు అడగటం లేదు, మీరెవరు నిలదీయటం లేదు. కేవలం కమిషన్లు కక్కుర్తిపడి ఇదే పరిపాలన, ఇది పరిపాలన అని అంటారా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. అంతెందుకండి, కేంద్ర హోంశాఖ అధ్యయన కమిటీ tirumala తిరుపతి గోదాములను పరిశీలించి వాళ్ళు ఇచ్చినటువంటి చెప్పిన మాటలు చూస్తూ ఉంటే ఒళ్ళు గుగురుపాటు పొడుస్తోంది. సాక్షాత్తు వెంగమాంబ అన్నదాన సత్రంలో కూడా ప్రమాణాలు పాటించటం లేదు. వెంగమాంబ అన్నదాన సత్రం సాక్షాత్తు స్వామివారి అన్నప్రసాదం పెట్టేటువంటి వెంగమాంబ అన్నదాన సత్రంలో కూడా మీరు వినియోగించేటువంటి వస్తువులు అత్యంత నాసిరకంగా ఉన్నాయి. కనీసం ఫుడ్ స్టాండర్డ్ సర్టిఫికేట్స్ లేబుల్స్ లేనటువంటి నూనె డబ్బాలు, ఇతర వస్తువులు, పప్పు, ఉప్పు, మిరపకాయ, ధనియాల పొడి వీటి పైన కూడా లేబుల్స్ లేనటువంటి FSSAI certificates labels లేనటువంటి వస్తువులు మీరు వినియోగిస్తున్నారని చెప్పేసి కేంద్ర హోంశాఖ అధ్యయన కమిటీ చెప్పింది. అంటే మీ దోపిడీ ఏ స్థాయిలో ఉందో నేను సూటిగా ధర్మారెడ్డి గారిని, మార్కెటింగ్ శాఖ అధికారులు నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. నేను అడుగుతున్నానండి, ఇంతకన్నా మించిన డ్యూటీస్ ఏముంటాయి మీకేం చెప్పినా సూటిగా ప్రశ్నిస్తున్నాను ధర్మారెడ్డి గారిని. మార్కెటింగ్ శాఖ అధికారులు, విజిలెన్స్ అధికారులు, టీటీడీ అధికారులు, హెల్త్ ఆఫీసర్లు కనీసం పోయి మీ గోడౌన్లో లేపడం చూసిన దాఖలాలు ఉన్నాయా? నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. దీనిని పరిపాలన అని చెప్పేసి ఎక్కడైనా అంటారా? కేవలం విఐపీల సేవల్లో తరించడం, విఐపీలు వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర వంగి వంగి నమస్కారాలు పెట్టడం, మార్కులు కొట్టడం తప్పించి మరొకటి కనిపించడం లేదు ఎక్కడా కూడా. ఇంతకన్నా కనీసం కేంద్ర హోంశాఖ అధ్యయన కమిటీ ఇచ్చినటువంటి నివేదిక చూస్తే భక్తులకి జలప్రసాదంలో ఇచ్చేటువంటి నీళ్లు కూడా నాణ్యంగా లేదు. pH value 6.5 నుండి 8.5 మధ్య ఉంటేనే ఆ నీళ్ళు ఆరోగ్యకరంగా హెల్తీగా ఉంటుందని అంటున్నారు. కానీ జలప్రసాదంలో ఇచ్చే భక్తులకి ఇచ్చేటువంటి వాటర్ నీళ్ళు యొక్క pH value అంటే పొటెన్షియల్ ఆఫ్ హైడ్రోజన్ వాల్యూ 5.5 స్థాయిలోనే ఉంది. కనీసం అంటే 6.5 నుండి 8.5 మధ్యలో ఉండాల్సిన pH value 5.5లోనే ఉంది. ఇలాంటి నీళ్లు తాగడం వల్ల ఆరోగ్యానికి మంచిది కాదు, అనారోగ్యం పాలవుతారని చెప్పేసి క్రిస్టల్ క్లియర్గా కేంద్ర హోంశాఖ ఏర్పాటు చేసిన అధ్యయన కమిటీ నివేదికలు తెలియజేస్తూ ఉంటే వీళ్ళు ఏం చేస్తున్నారని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఒక్కటి కాదు, రెండు కాదు, వీళ్ళ యొక్క దోపిడికి అడ్డు అదుపు లేకుండా పోతుంది. కనీసం tirumala కొండపైన నేను అడుగుతున్నా, టీటీడీ పాలక మండలి సభ్యులు ఉన్నారు. నేను అడుగుతున్నా tirumala తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి పాలక మండలి సభ్యుల్ని, ఏ రోజైనా పోయి అన్నదానాన్ని తనిఖీ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయా? ఏ రోజైనా అన్నదానంలో భోంచేసిన సందర్భాలు ఉన్నాయా? ఏ రోజైనా అన్నదానంలో భక్తులకు ఇస్తున్నటువంటి ఆహారం పైన మీ పాలక మండలిలో చర్చించినటువంటి సందర్భాలు ఉన్నాయా? కేవలం టికెట్లు అమ్ముకోవడం, డబ్బులు దండుకోవడం, అమ్ముకోవడం, దండుకోవడం తప్పించి మిగతా అంశాలు ఎక్కడా కూడా చర్చించినటువంటి దాఖలాలు లేదు.
పాలక మండలి సభ్యులు కాదు మీరు, వసూలు మండలి సభ్యులు. నెల మామూళ్ళ కోసం కనీసం మీరు దాని గురించి చర్చించినటువంటి దాఖలాలు కూడా లేవు. నేను ఈ సందర్భంగా ఒకటే అడుగుతున్నాను, పారిశుద్ధ్యం పూర్తిగా డొల్లతనంగా కనిపిస్తుంది tirumala కొండపైన. tirumala కొండపైన సామాన్యులకు ఇచ్చేటువంటి అద్దె గదుల గురించే ఒకసారి మాట్లాడండి, చర్చిద్దాము. అద్దె గదులు విఐపీలకి ఇచ్చేటువంటి అద్దె గదులేమో స్టార్ హోటల్లో తలపిస్తూ ఉంది. బ్రహ్మాండమైనటువంటి వసతులు, ఏసీలు, పారిశుద్ధ్యం. కానీ సామాన్యులకు ఇచ్చేటువంటి అద్దె గదులు నేను ఓపెన్ చేయాలని ధర్మారెడ్డి గారే కానీ, హెల్త్ ఆఫీసర్లు కానీ, ఇతరులు కానీ ఒక జాయింట్ కమిటీ వేద్దాం, పోదాం. సామాన్య భక్తులకు ఇచ్చేటువంటి అద్దె గదులు నందకం కానీ, ఇంకొకటి కానీ, ఇంకొకటి కానీ, ఎక్కడైనా ఇవి కావాల్సినటువంటి గెస్ట్ హౌస్లు పోదాం. బాత్రూమ్ తలుపులు ఇరిగిపోయి ఉంటాయి, కిటికీలు ఇరిగిపోయి ఉంటాయి, బాత్రూంలో బేసిన్లు ఇరిగిపోయి ఉంటాయి, ఫర్నిచర్లు అంతా కూడా చినిగిపోయి ఉంటాయి, మాసిపోయిన బెడ్షీట్లు, మాసిపోయిన దిండ్లు. ఇదే పారిశుద్ధ్యం అంటే, ఇదే సమానత్వం అంటే. పెద్ద పెద్ద కోటీశ్వరులకు, విఐపీలకు ఒక రకమైనటువంటి వసతులు, సామాన్య భక్తులకి కనీసమైనటువంటి వసతులు. బాత్రూంలో తలుపులు ఇరిగిపోయి ఉంటాయి, కిటికీలు ఇరిగిపోయి ఉంటాయి, బెడ్షీట్లు మాసిపోయి ఉంటాయి, దిండ్లు మాసిపోయి ఉంటాయి, దిండు కవర్లు మాసిపోయి ఉంటాయి. ఎక్కడ చూసినా అపరిశుభ్రత రాజ్యమేలుతూ ఉంటుంది. మీరు ఏం చర్యలు తీసుకుంటారని చెప్పేసి నేను సూటిగా తిరుమల తిరుపతి దేవస్థానం అధికారుల్ని అడుగుతున్నాను, డిమాండ్ చేస్తున్నాను. ముఖ్యంగా ఈ సందర్భంగా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఇన్ఛార్జ్ ఆఫీసర్గా, ఇన్ఛార్జ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ధర్మారెడ్డి గారు, మీరేం రెగ్యులర్ ఆఫీసర్ కాదు, కేంద్రం డిఫెన్స్ నుండి వచ్చారు. మీ అపాయింట్మెంట్ పైన అనేకమైనటువంటి విమర్శలు ఉన్నాయి, ఆరోపణలు ఉన్నాయి. మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటంటే ఒక్క ధర్మారెడ్డి గారు తప్పించి ఈ తిరుమల తిరుపతి దేవస్థానం ఎవరూ కూడా కాపాడలేరు, ఈయన ఒక్కడైతేనే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేయగలడు, మిగతా ఎవరు కూడా చేయలేరు, ఈయన ఒక్కడే సమర్థుడు అని చెప్పేసి నిన్ను తీసుకొచ్చి పెట్టారు. కనీసం భక్తులకు మంచినీళ్ళు కూడా శుభ్రంగా వేయలేని పరిస్థితులు మీరున్నారు. ఇంత దుర్భరమైనటువంటి పరిస్థితి, దోపిడీకి ఒక అడ్డు అదుపు లేదా? కనీసం నాణ్యమైనటువంటి మంచినీళ్ళు, నాణ్యమైనటువంటి భోజనాలు. నేను అడుగుతున్నాను తిరుమల తిరుపతి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ధర్మారెడ్డి గారిని సూటిగా, అన్నదానంలో నాణ్యమైనటువంటి భోజనాలు లేవు, నాణ్యమైనటువంటి మంచినీరు ఇవ్వటం లేదు. గతంలో ధర్మారెడ్డి గారు గుర్తు చేసుకోవాలా, భక్తులందరూ కూడా గుర్తు చేసుకోవాలా, గతంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో నాసి రకమైనటువంటి భోజనాలు పెట్టారని భక్తులు సాక్షాత్ అన్నదానంలోనే ఆందోళన చేసినటువంటి ఘటనలు మీరు మరిచిపోలేదా? మరిచిపోయారా? దాంట్లో నుంచి గుణపాఠం నేర్చుకోలేదా? ఇంకెప్పుడు నేర్చుకుంటారు మీరు గుణపాఠాలు? సూటిగా ప్రశ్నిస్తున్నాను నేను ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారిని, హెల్త్ ఆఫీసర్స్ని, మార్కెటింగ్ ఆఫీషియల్స్ని, ఇతర అధికారుల్ని.
సాక్షాత్తు భక్తులు ఆందోళన చేస్తే కూడా మీ యొక్క వైఖరిలో మార్పు రాలేదు. కేంద్ర కమిటీ వచ్చి ఇక్కడికి వచ్చి ఒక నివేదిక ఇచ్చే వరకు కూడా మీరు ఇంకా మొద్దు నిద్రపోతున్నారంటే ఇంతకన్నా దుర్మార్గమైనటువంటి పరిస్థితి మరొకటి ఉండదు. మరీ ముఖ్యంగా నేను ఈ సందర్భంగా ఒకటే ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత దేవాలయాలన్నీ భ్రష్టు పట్టిపోయింది. ఒక్క తిరుమల తిరుపతి దేవస్థానం ఏమి, కాణిపాకం అయితే ఏమి, కాళహస్తి అయితే ఏమి, బెజవాడ కనకదుర్గమ్మ దేవాలయం అయితే ఏమి, అన్నవరం సత్యనారాయణ స్వామి దేవాలయం అన్నీ కూడా భ్రష్టు పట్టించారు. ఒక పక్కేమో మొన్నటికి మొన్న కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి దేవాలయంలో బంగారు 100 గ్రాముల బంగారు బిస్కెట్ చోరీ హుండీ కౌంటింగ్లో, మరోపక్క కాళహస్తిలేమో అనధికారంగా ఫ్రీ సర్వీస్ పేరుతో దళారీలు దోపిడీ, బెజవాడ కనకదుర్గమ్మ దేవాలయంలేమో మరో రకమైన దోపిడీ. ఈ విధంగా దేవాలయాలు భ్రష్టు పట్టించి చివరికి పరమ పవిత్రమైన తిరుమల కొండను కూడా అనకొండలాగా మింగుతున్నారు. ఇప్పటికైనా నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను, మీరు చేస్తున్న దందా అయితే ఏమి, మీరు చేస్తున్న దోపిడీ అయితే ఏమి, జల దోపిడీ అయితే ఏమి, ఆహార దోపిడీ అయితే ఏమి, వీటన్నిటిని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, దేవదేవుడు, సీతానాయకుడు, శ్రితజన పోషకుడు, జగత్పాలకుడు సూటిగా గమనిస్తున్నాడు. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, కనీసం వంటశాలనన్నా పరిశుద్ధంగా పెట్టుకోండి, నాసి రకమైనటువంటి భోజనాలు పెట్టడం మానుకోండి, కక్కుర్తి పడబాకండి డబ్బుల కోసం. స్వామివారికి ఇచ్చేటువంటి లడ్డూ ప్రసాదాల తయారీలో కూడా నాసి రకమైన వస్తువులు వాడొద్దండి. మీరు నాసి రకమైన వస్తువులు వాడటం వల్ల లడ్డూ యొక్క శుచి, శుభ్రత, నాణ్యత పూర్తిగా లోపించింది. ఇప్పటికైనా వీటిలోంచి గుణపాఠం నేర్చుకుని వంటశాలలో మరియు తిరుపతిలో, తిరుమలలో ఉన్నటువంటి భోజనశాలలు, హోటల్స్లో పారిశుద్ధ్యం పాటించాలని, అదేవిధంగా ఫుడ్ స్టాండర్డ్ సర్టిఫికేట్ ఉన్నటువంటి వస్తువుల్ని వాడాలని, అదేవిధంగా నాణ్యమైనటువంటి మంచినీరుని సరసమైన ధరలకి అందించాలని, పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచాలని, కేంద్ర అధ్యయన కమిటీ ఇచ్చినటువంటి నివేదికని పూర్తిగా అధ్యయనం చేసి గుణపాఠాలు నేర్చుకుని ఇటువంటి తప్పులు దొరలకుండా చూడాలని సందర్భంగా మేము తెలుగుదేశం పార్టీ పక్షాన ధర్మారెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మీకు ఇంకా ఒక 2 సంవత్సరాలు ఎక్స్టెన్షన్ ఇచ్చింది కదా, మీకు మించినటువంటి అధికారి భారతదేశంలో ఎక్కడా లేదని చెప్పేసి ఇంకా రెండు నెలలు ఎక్స్టెన్షన్ ఇచ్చింది కదా. నేను ఒకటే చెప్తున్నాను, రేపు 4వ తేదీ మా నాయకుడు ముఖ్యమంత్రి అవుతున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు. మీరు చేసినటువంటి అక్రమాలు, మీరు చేసినటువంటి దోపిడీలు, మీరు చేసిన దందాలు, మీరు చేసినటువంటి డెకాయిటిజం ఒక రకంగా చెప్పాలంటే, వీటన్నిటిపైన కూడా మేము పూర్తి స్థాయి విచారణ జరిపించి అన్నీ మీరు చేసిన దోపిడీ అన్నింటిని కూడా వసూలు చేసి ఉండిలో వేసి కానీ మిమ్మల్ని అక్కడి నుండి రిలీవ్ చేయమనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, మీ అక్రమాలన్నింటినీ ఆ గోవిందుడు చూస్తున్నాడని చెప్పి ఈ సందర్భంగా మరొక్క మారి విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకున్నాను. ఓం నమో వెంకటేశాయ. అయిపోయిందా? ఎంతసేపు వచ్చింది ఇప్పుడు?